రెండు వేల సంవత్సరాల క్రితం bethlehem అనే చిన్న గ్రామంలో ఒక కన్యక గర్భం ద్వారా దేవుడు మానవుడిగా లోకానికి వచ్చాడు. ఆయనే యేసుక్రీస్తు. యేసు జన్మించినప్పుడు ఆయనను ఆరాధించడానికి తూర్పు దేశం నుండి ముగ్గురు జ్ఞానులు వచ్చారు. ఆ జ్ఞానులు యేసుక్రీస్తు జన్మించిన స్థలానికి చేరడానికి ఒక నక్షత్రం వారికి త్రోవ చూపినట్లు బైబిల్ చెప్తుంది. ఆ ముగ్గురు జ్ఞానులకు దారి చూపించిన నక్షత్రం గురించి సైన్స్ ఏం చెప్తుందో ఈ వీడియోలో చూద్దాం. శతాబ్దాలుగా ఖగోళ శాస్త్రవేత్తలు ఈ bethlehem నక్షత్రాన్ని వివరించడానికి ఆధారాల కోసం చారిత్రక రికార్డును వెతుకుతున్నారు. బైబిల్ పండితులు పదమూడవ శతాబ్దం నుండి ఆ నక్షత్రం ఎలా ఏర్పడి ఉండవచ్చు అనే అన్వేషణలో పడ్డారు. యేసుక్రీస్తు జన్మను ఒక నక్షత్రం సూచిస్తుంది అనేది ఆయన పుట్టడానికంటే ముందు పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం చెప్పబడ్డ ప్రవచనం. ఆ ప్రవచనం మనకు పాత నిబంధన గ్రంథంలో సంఖ్యాకాండం ఇరవై నాలుగో అధ్యాయం పదిహేడో వచనంలో కనబడుతుంది. సంఖ్యాకాండము ఇరవై నాలుగు పదిహేడు. ఆయనను చూచుచున్నాను గాని ప్రస్తుతమునున్నట్టు కాదు, ఆయనను చూచుచున్నాను గాని సమీపమునున్నట్టు కాదు. నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలులో నుండి లేచును, అది మోయాబు ప్రాంతములను కొట్టును, కలహవీరులందరినీ నాశనము చేయును. ఈ ప్రవచనం యేసుక్రీస్తు పుట్టినప్పుడు నెరవేరింది. యాకోబు అనగా ఇశ్రాయేలు దేశం. యేసుక్రీస్తు పుట్టిన bethlehem ప్రాంతం ఇశ్రాయేలు దేశంలోనే ఉంది. ఆయన పుట్టినప్పుడు కనపడిన నక్షత్రాన్ని star of bethlehem అంటారు. ఈ star of bethlehem గురించి శాస్త్రవేత్తలు చెప్పే వివరణ ఏంటంటే, ఈ bethlehem నక్షత్రం ఒక సిజిజీ లాంటిది. సిజిజీ అనగా ఖగోళంలోని మూడు లేదా అంతకన్నా ఎక్కువ గ్రహాలు ఒకే స్ట్రైట్ లైన్లోకి రావటం. ఇలాంటిదే ఆ జ్ఞానులకు కనపడి ఉండవచ్చు. మూడు ప్రకాశవంతమైన గ్రహాల సంయోగం వలన ఈ నక్షత్రం ఏర్పడి ఉండవచ్చు అని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. మూడు గ్రహాల సంయోగం అనగా భూమి మీద నుండి ఆకాశంలోకి చూసినప్పుడు మూడు గ్రహాలు ఒకే ప్రాంతంలో కనబడే విధానం. అలా జరుగుతుందని మనం ఎలా నమ్మగలం అని అనిపించవచ్చు, కానీ జరిగాయి. మనం వాటిని మన జనరేషన్లో కూడా చూశాము. ఒకసారి ఈ ఫోటో చూడండి. రెండు వేల ఇరవై డిసెంబర్ నెలలో జూపిటర్, సాటర్న్ ఈ రెండు గ్రహాలు ఒకే ప్రాంతంలో ఉండటం వలన ఆకాశంలో ప్రకాశవంతమైన నక్షత్రంగా కనబడింది. ఇలా ప్రతి ఇరవై సంవత్సరాలకు ఒకసారి రెండు గ్రహాలు ఒకే లైన్లో దగ్గరగా కనపడతాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇదే అప్పుడు జ్ఞానులకు కనబడింది అని నేను చెప్పను గాని సైన్స్ పరంగా చూస్తే ఇలాంటిదే జ్ఞానులు చూసి ఉంటారు. ఆస్ట్రోనామికల్ క్లాక్ ద్వారా ఖగోళ శాస్త్రవేత్తలు క్రీస్తుపూర్వం ఏడులో ఇలాంటి అద్భుతమైన ట్రిపుల్ అలైన్మెంట్ గురించి తెలుసుకున్నారు. ట్రిపుల్ అలైన్మెంట్ అనగా మూడు గ్రహాలు ఒకే స్ట్రైట్ లైన్గా ఏర్పడడం. ఆ కాలంలో ఏప్రిల్ మరియు డిసెంబర్ మధ్య సమయంలో ఈ గ్రహాలు ఒకదానికొకటి సంవత్సరంలో మూడు సార్లు దగ్గరగా వచ్చి ఒకే లైన్లో ఉంటాయి. ఈ ట్రిపుల్ అలైన్మెంట్ మోషే పుట్టినప్పుడు కూడా ఏర్పడ్డాయని, మనుషుల జన్మకు ఈ ట్రిపుల్ అలైన్మెంట్కు సంబంధం ఉంది అని జర్మన్ ఆస్ట్రాలజర్ అయిన Johannes Kepler Epitome of Copernican Astronomy అనే బుక్లో తెలియజేశాడు. తూర్పు దేశపు జ్ఞానులు పర్షియా దేశంలోని జ్యోతిష్య శాస్త్రం తెలిసినవారు. మన తెలుగు బైబిల్లో ముగ్గురు జ్ఞానులు అన్న మాటకు గ్రీకు భాషలో మగోయ్ అని కనబడుతుంది. గ్రీకు భాషలో మగోయ్ అనే పదం పర్షియన్ పూజారులను సూచించడానికి వాడిన పదం.
క్రీస్తును పూజించడానికి వచ్చిన వారు పర్షియా రాజ్యంలో జ్యోతిష్య శాస్త్రం తెలిసిన పూజారులుగా బైబిల్ స్కాలర్స్ నమ్ముతున్నారు. ఆ జ్ఞానులకు మొదటిసారి ఆ గ్రహాలు స్ట్రైట్ లైన్గా ఏర్పడినప్పుడే ఆ ప్రకాశవంతమైన నక్షత్రం గురించి అన్వేషణలు మొదలుపెట్టి ఉంటారు. వారు ఆకాశంలో కనిపించిన అరుదైన గ్రహాల సంయోగాన్ని వెంబడిస్తూ bethlehem కు వెళ్లే సమయానికి ఆ గ్రహాలు దాదాపు ఒకే లైన్లోకి వచ్చి పెద్ద వింతైన నక్షత్రంలా ఏర్పడి ఉంటాయి. సైన్స్ ప్రకారం star of bethlehem ఈ విధంగా ఆకాశంలో కనపడింది అని శాస్త్రవేత్తలు వివరణ ఇస్తున్నారు. కొంతమంది ఈ నక్షత్రం ఒక ఉల్కా అని కూడా అంటారు. కొంతమంది ఇది సూపర్నోవా అంటారు. మరికొంతమంది ఇది దేవదూత అని కూడా అంటారు. ఎవరు ఎన్నన్నా కానీ నీకోసం నా కోసం భూమి మీద రక్షకుడు పుట్టాడు అని నమ్మడానికి, దేవుడు మనిషిగా వచ్చి నీ పాపం కోసం మరణించాడు అని నమ్మడానికి కావలసింది ఇలాంటి ఆధారాలు కాదు. కేవలం యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా మాత్రమే మనం రక్షణ పొందేది, అంతేగాని ఆధారాల ద్వారా కాదు. మనల్ని రక్షించేది విశ్వాసం మాత్రమే. ఆ రోజు జ్ఞానులకు కనపడిన ప్రకాశవంతమైన నక్షత్రం మనం చూసి ఉండకపోవచ్చు. కానీ కోటి సూర్యకాంతుల సమానమై రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు అయిన యేసుక్రీస్తును త్వరలోనే ప్రపంచం మొత్తం చూడబోతుంది. ప్రకటన గ్రంథము ఇరవై రెండో అధ్యాయం ఏడో వచనం, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. Thanks for watching. Jesus coming soon, so be prepared.